అయ్యగారు కాపాడండి బాబు, దొరగారు కాపాడండి బాబు,
మమ్మల్ని రక్షించండి అయ్యా.
మా కుటుంబాన్ని కాపాడండి బాబు.
మిమ్మల్ని కాపాడడానికి నేను అక్కడికి రావాలా? నువ్వే రారా ఇక్కడికి. గేటు మూయకుండా వస్తావేరా? గొళ్ళెం పెట్టి వస్తున్నావు, తిరిగలవా? తీసి ఉంచరా తొత్తు కొడక.
అయ్యా, కాకినాడ కనుక నా కొడుకు లేపుకుపోయింది బాబు.
లేపుకుపోతే నన్నేం చేయమంటావు? పోయి పోలీసులు చెప్పుకో.
చెప్పాం బాబు, కానీ వాళ్ళు భయపడుతున్నారండి.
ఎవరికి?
అడుసుమిల్లి బసవపూర్ణమ్మకి.
ఆవిడ వాళ్ళకి అండగా ఉంది బాబు.
అందుకే మీ దగ్గరకు వచ్చాం.
లాయరు ఉన్నావు కాబట్టి పిలుస్తున్నాను.
ఇక్కడే ఉన్నానండి.
మన వాళ్ళకి ఫోన్ చేయి.
ఈ గొడవలో మీరు తలదూర్చడం అంత మంచిది కాదు సార్.
ఏ?
ఆడవాసన మీకు పడదుగా. ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో పరశురామయ్య గారు జోక్యం చేసుకుని మీకు తెలుసు కదా, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
ఓయ్ లాయరు, నా ఇంటి గడప తొక్కి బసవ పున్నమ్మని ఎవడు తిట్టినా పురాణంలా వింటాను. దాన్ని దెబ్బతీయమని ఎవరడిగినా కురుక్షేత్రం చేసి తీరుతాను. రే ఫోన్ తీసురా.
ఎప్పటి నుంచి ఆక్షన్స్?
ఇంకో 2 నెలలు ఉన్నాయి.
ఎస్.
బలరాముడు,
ఏంటి నాన్నగారు?
నువ్వు వెంటనే బయలుదేరి రావాలి.
అలాగే నాన్నగారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమ. గంట కొట్టి నే దేవుణ్ణి పిలుస్తుంటే అక్కడ గంట కొట్టి నన్ను పిలిచేదేవర్రా? పని పాటలేని వెధవా. నేనేం చేస్తున్నాను రా బుజ్జి? దేవుడికి నైవేద్యం పెడుతున్నాను రా బుజ్జి. ఫోను మోగుతోంది కదరా బుజ్జి. క్యారేజ్ అక్కడ పెట్టి ఫోన్ ఎత్తరా దద్దమ్మా.
హలో,
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం.
ఫోన్ తవరకేనండి.
నిన్ను రే నరసింహం ఫోన్ చూడరా, పొద్దున్నే ఏదో నా కొడుకు చేశాడు.
రే టిఫిన్ పెట్టు. హలో.
మిమ్మల్ని పుట్టించిన ఎదవనా కొడుకుని.
అమ్మో నాన్న, అనే నాన్నగారా?
ఆహా, నాన్న
రామకృష్ణ నేను పిలవమంటాను నాన్నగారు.
అక్కర్లేదు, వాణ్ణి తీసుకుని వెంటనే ఇక్కడికి రా.
అలాగే నాన్నగారు.
అయిపోయావు, నా పని క్లోజ్. ఎలా రాస్కేల్, మా నాన్నగారి గొంతు గుర్తుపట్టలేదా నువ్వు?
లేదండి.
నిన్ను గొంతు నొప్పి చంపేస్తాగా నీకు బుద్ధి రాదురా నిన్ను.
హలో,
లా కాలేజీ హాస్టలేనా?
అవునండి, లైన్లో ఉండండి, పిలుస్తాను.
కృష్ణమోహన్ పిలు.
Yes, Krishnamohan here.
ఈరోజు నువ్వు కాలేజీకి వెళ్ళలేదా?
వెళ్ళాను. కాదు కాదు కాదు, వచ్చేసాను. మళ్ళీ వెళ్తాను.
నత్తి సన్నాసులా ఏంటా మాటలు?
కాదు నాన్న, మధ్యాహ్నం కాలేజీ.
రే కుంటి సాకులు చెప్పకు, వెంటనే బయలుదేరి ఇంటికి రా.
ఏంటండి పెద్దోళ్ళంతా ఒకేసారి ఈ పేదల గూడానికి వచ్చారు?
ఓహో అలాగా, ఇది పేదల గూడెమా? ఏమయ్యా ఏమయ్యా నారాయణ, బసవ పున్నమ్మ గుండాలని చెప్పావు, పాపం వీళ్ళంతా పేదోళ్ళు అంటున్నారు. వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో.
అదంత సులభం కాదండి.
అతన్ని ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు.
తీసుకెళ్ళలేకపోతే
తన్ని తీసుకెళ్తాం.
ఇది చేపలు పట్టే చెయ్యి.
ఇది మిషన్ తిప్పే చెయ్యిరా.
ఆహా!
ఎవడ్రా నా మొగుణ్ణి తీసుకెళ్లాలని వచ్చింది? ఆడదాని అనుభవం తెలియని మీరంతా మగాళ్ళ. మీలో మగతనమే ఉంటే నా వంట మీద చెయ్యండి, చూద్దాం.
సాయం పడ్డానికి ఎవరు లేరా?
ఎందుకు లేరయ్యా? ఒరే ఎవరా కింద? రే గుడ్ల పగించి అలా చూస్తారేమిట్రా? లాయర్ గారికి సహాయం చేయండి. వియ్యల వారు ఏదో పంపించినట్టున్నారు చూడండి.
అలా చూస్తారేమిటయ్యా? సాయం పట్టండి.
అన్నయ్య, ఏమైంది అన్నయ్య?
చెప్పన్నయ్యా.
నాన్న మాట్లాడు నాన్న. అన్నయ్య, అన్నయ్య,
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, కాస్త గాలి రానివ్వండి.
పోయి మంచి నీళ్ళు తీసురా, త్వరగా తీసురా. సాంబశివుడు ఏమైందిరా?
ఏమైందో చెప్పన్నయ్యా.
లాయర్ గారు ఏమైంది? బెల్లం కొట్టిన ఇలా మాట్లాడమే, చెప్పు.
ఏం జరిగిందో చెప్పండి.
ఎలా చెప్పమంటారండి?
నోరు తెరిచి చెప్పు.
ఈ పెళ్లి ఆగిపోయింది.
జానకి, జానకి, లాయరు, ఈ పెళ్లి ఎందుకు ఆగిపోయింది?
మంత్రి గారిని భయపెట్టి ఈ పెళ్లి ఆపేశారు.
ఈ ఊళ్ళో బసవపున్నమ్మ మనవరాలి పెళ్లి ఆపేంత ధైర్యం ఎవరికుంది? చెప్పవయ్యా, చెప్పు.
నా కాలర్ పట్టుకున్నారేమిటండి? ధైర్యం ఉంటే ఆ పరశురామ కాలర్ పట్టుకోండి. ఈ పెళ్లి ఆపింది అతనే.
ఈ పెళ్ళే జరిగితే పరశురామయ్య గారు మంత్రి గారికి ఇస్తానన్న మద్దతు ఉపసంహరించుకుంటానన్నారు. అందుకు మంత్రి గారు భయపడిపోయి ఈ సంబంధం వద్దన్నారు.
ఈ పర్వతనేని పరశురామయ్యను ఓడించడానికి హోమ్ మినిస్టర్తో సంబంధమా? ఈ పగ ఇప్పటితో చల్లారదు, రావణ కాష్టల్లా రగులుతూనే ఉంటుంది.
వాడు బతకడానికి వీల్లేదు. ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి.
ఏంటమ్మా ఇది? మేమంతా ఏమయ్యామనుకున్నావు?
మీరా? మీరు నిజంగా బసవపున్నమ్మ కొడుకులైతే, రోషం ఉన్న మగాళ్ళైతే వాడిని వెంటనే కాల్చేసేయండి.
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటండి ఏమిటి ఇదంతా?
ఎలా? నా ఆస్తి తప్పైనా పర్వాలేదు, కోర్టులకి కేసులకి నేను భయపడను. ఇంత పని చేసిన వాడు ప్రాణాలతో ఉంటానికి వీల్లేదు.
మీకు ఏమైనా పిచ్చి పట్టిందా?
అవును, పిచ్చే పట్టింది. పిచ్చి ముదిరే పరశురామయ్యని చంపేస్తానని కోర్టులో చెప్పుకో పో.
ఏమిటయ్యా అలా చూస్తారు? వెళ్ళ తుపాకు లాక్కోండి, పోండియా.
రాయ్, నా దగ్గరికి ఎవరన్నా వచ్చారంటే చంపేస్తాను. దగ్గరికి రావద్దు, కాల్ చేస్తాను.
నన్ను వదలు, నన్ను వదలమా, నన్ను వదలండి,
వదిలిపెట్టమ్మా.
లాయరు, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఈ దిక్కుమాలిన గొడవలు గ్రామంలో ఎప్పుడు పోతాయని దేవుణ్ణి మొక్కుంటున్నారండి.
<laughs> ఆ బసవ పున్నమ్మ కన్ను మూసేదాకా ఈ ఊరి జనానికి నిద్ర రానివ్వను.
సార్, మీ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి 20 ఏళ్ళయింది. ఈ ఊరికి శాంతి, మీకు విశ్రాంతి కావాలంటే ఇప్పటికైనా మీరు జరిగింది మర్చిపోవాలి.
మర్చిపోవాలా? జరిగిందంతా నేను మర్చిపోవాలా? దేనికయ్యా మర్చిపోవాలి? ఎందుకయ్యా మర్చిపోవాలి? నా లక్ష్మి, నా ఇంటి మహాలక్ష్మి నా కళ్ళ ముందే చంపబడింది, ఈ చేతుల్లోనే ప్రాణాలు విడిచిందే, దాన్ని నేను మర్చిపోవాలా? నువ్వు ఇప్పుడు అన్నావే ఊరి జనానికి శాంతి కావాలని. ఈ ఊళ్ళో ఎవరికి లేదయ్యా శాంతి? అందరికీ ఉంది, ఒక నా కుటుంబానికి తప్ప. నాకు నలుగురు కొడుకులున్నా ఎవరికీ ఎందుకు పెళ్ళిళ్ళు కాలేదు? ఈ ఇంటి గడపకి పచ్చడి తోరణాలు కట్టి ఎన్నాళ్ళయింది? ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు, సేమంతాలు లేవు, కాన్పులు లేవు, నామకరణాలు లేవు, అన్న ప్రాసనలు లేవు. దేశమంతా ఒక రకమైన కరువు అయితే నా ఇంట్లో శుభకార్యాల కరువు. ఇదంతా ఎవరి వల్ల? ఆ బసవపూర్ణమ్మ వల్ల. ఆ సంగతి పరశురామయ్య ఎన్నటికీ మర్చిపోడు.
కానీ మీరు కూడా ఆవిడ భర్తను హత్య చేశారుగా.
అందుకు 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాను. అంత శిక్ష వాళ్ళు అనుభవించాలి. ఆ బసవపూర్ణమ్మ కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యింది నా శవం బూడిద కాదయ్యా.
తీసేయరా విసనకర్ర. దీనివల్ల ఒంటి మీద చెమటారుతుందే గాని గుండెల్లో మంట చల్లారదు. మీ నాన్నగారు బ్రతుకున్నంతకాలం ఆ పరశురామయ్య ముందు ఎన్నడూ మేము తలదించలేదురా. అతనికి ఎందులోనూ మేము తీసిపోలేదు. అతనికి నలుగురు బిడ్డలుంటే మాకు నలుగురు బిడ్డలున్నారు. అతని పెద్ద కొడుకు బలరాముడని పేరు పెడితే నా పెద్ద కొడుకు సాంబశివుడని పేరు పెట్టాను. అతను రామకృష్ణ అని పేరు పెడితే నేను మల్లికార్జునుడని పేరు పెట్టాను. అతను నరసింహమూర్తి అంటే నేను చంద్రశేఖరుడు అన్నాను. అతను కృష్ణమోహన్ అంటే నేను వీరభద్రుడు అన్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, పరశురామయ్యకు పుట్టింది మగాళ్ళని, నాకు పుట్టింది నపుంసకులని.
ఎందుకయ్యా ఆ కోపం? మీ అమ్మ చెప్పింది నిజమేగా. మీలాగే వాళ్ళు నలుగురు ఉన్నారు, కానీ వాళ్ళని ఏమీ చేయలేకపోయారు. ఎంచేత? శక్తి లేక, డబ్బు లేక, బుర్ర లేక. వాళ్ళ నలుగురు పరశురామయ్య చెప్పినట్టు వింటారు, మీరు మీ అమ్మ చెప్పినట్టు వినరు. మీకు మీ పెళ్ళాల మాటే వేదం.
అలా గడ్డి పెట్టవయ్యా.
చూశారా పిల్లల చెంగులు పట్టుకుని ఎలా వెళ్ళిపోతున్నారు? అక్కడుంది ఆడదాని యొక్క మహిమ. అక్కడ ఒక్క ఆడది కూడా లేదు. వాళ్ళలో ఏ ఒక్కడికైనా ఆడదాని మీద ఆశ కలిగితే చాలు, ఇక ఎవరు ఏమీ చేయనక్కర్లేదు. అందుచేత వెంటనే ఆ ఇంట్లో ఒక పెళ్ళి అయ్యేటట్టు చూడండి. అప్పుడు పరశురామయ్య కుటుంబానికి అదే శకునవుతుంది. ఏమంటారు సాంబశివయ్య గారు?
నోరు మూసుకోవయ్యా. ఇక్కడ పిల్ల పెళ్ళి ఆగిపోయి మేమేడుస్తుంటే ఆ పరశురామయ్య కొడుకు పిల్లని చూడాలా? చాలేవయ్యా నువ్వు నీ సలహాను.
పిల్లకు పెళ్ళాకపోతే మళ్ళీ పంపించండి కాలేజీకి.
కాలేజీకి పంపాలో పంపకూడదో మాకు తెలుసు, మేము చూసుకుంటాం.
అలాగే, జానకిని కాలేజీకి పంపిస్తాను.